ఇక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తే రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం పొందవచ్చన్నారు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి దేవ దేవకుమార్. అయితే మెదక్ జిల్లా రామాయంపేట మండలం దామరచెరువు గ్రామంలో రైతు శ్రీధర్రావు పొలంలో నానో యూరియా డ్రోన్ పిచికారీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అలాగే క్షేత్ర ప్రదర్శనను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా సాంప్రదాయ యూరియాలో కేవలం ముప్పై శాతం నత్రజని మాత్రమే పంటలకు అందుతుందన్నారు. దీనివల్ల రైతులు ఎక్కువ మోతాదులో ఎరువులు వాడాల్సి వస్తుందన్నారు. ఒక అర లీటర్ నానో యూరియా ఒక నలభై ఐదు కిలో యూరియాల బస్తాకు సమానమన్నారు. నానో యూరియా వినియోగంపైన జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ విస్తృత ప్రచారం చేపడుతుంది. ఇక సాంప్రదాయ పద్ధతిలో పిచికారీకి ఎకరాకు సుమారుగా రెండు వందల లీటర్ల నీరు, రెండు గంటల సమయం, ఇద్దరు కూలీలు అవసరమవుతుందని అన్నారు. కానీ డ్రోన్ పిచికారీ విధానంలో కేవలం పది లీటర్ల నీటితో ఎనిమిది నిమిషాల్లో ఒక ఎకరం పిచికారీ పూర్తవుతుందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం రైతులకు వేధిస్తున్నటువంటి యూరియా కొరత, అదేవిధంగా నూతన సాంకేతిక అంశాలపైన ఈరోజు జిల్లా వ్యవసాయాధికారి శ్రీ దేవకుమార్ గారు దామరచెరువు గ్రామంలో మనకు శ్రీధర్ రావు గారు అనే రైతు యొక్క క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా నానో యూరియాను డ్రోన్ ద్వారా పిచికారీ చేసే విధానాన్ని పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయంలో వస్తున్నటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకున్నప్పుడే రైతుల యొక్క పెట్టుబడి ఖర్చులు తగ్గుతూ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు సాంప్రదాయ పద్ధతిలో దొరికేటువంటి నలభై ఐదు కేజీల యూరియా బస్తాను ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నటువంటి పొలాల్లో తీసే తీసుకువెళ్ళడానికి, అదేవిధంగా చల్లడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నవి. అదేవిధంగా వాటి రవాణాలో ఉన్నటువంటి సమస్యల కారణంగా సరైన సమయంలో రైతులు అందుకోలేకపోతున్న నేపథ్యంలో రైతులు పంట కాలంలో రెండు నుంచి మూడు సార్లు యూరియాను వాడడం జరుగుతుంది. ఈ మూడు పద్ధతులు, ఈ మూడు దఫాల్లో ఏదన్నా ఒక దఫాలో ఒక బస్తా యూరియాకు సమానంగా ఒక ఐదు వందల మిల్లీలీటర్ల నానో యూరియాను వాడాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది.